గౌరవనీయులైన దుబ్బాక ప్రజలకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏమనగా, ఈ యొక్క ఉప ఎన్నికల సందర్భంగా ఈ యొక్క దుబ్బాక నియోజకవర్గం అన్ని మండలాలలో బహిరంగ సభలు కానీ గ్రూపు మీటింగులు కానీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, పోటా పోటీగా. ఎందుకంటే నా బలం ఎంతున్నది, నీ బలం ఎంతున్నది, ఇదందరూ చూపెట్టుకోవాలని ఈ యొక్క దుబ్బాక నియోజకవర్గంలోనూ బల బలాలు చూపెట్టుకుంటున్నారు ఈ యొక్క రాజకీయ పార్టీలు. ఈ యొక్క బలాలు మీ బలాలు మీరు చూపెట్టుకుంటే సరే, కానీ ప్రజల బలం ఏమి కావాలి, ప్రజల బతుకులు ఏమి కావాలి, ప్రజల జీవన విధానం ఏమి కావాలన్నది ఏ యొక్క రాజకీయ పార్టీ నాయకులు కానీ ఆలోచించలేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచిస్తలేవు. ఎందుకంటే ఈ కరోనా మహమ్మారి సందర్భంగా ఈ యొక్క గ్రూప్ మీటింగులు కానీ బహిరంగ సభలు కానీ పెట్టకూడదు అని ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ ఎందుకు దీనికి ఒక నిబంధన పెట్టకు పెట్టలేదు. గ్రామాన ప్రజలు చిన్న చిన్న పిల్లల కాడికి వెళ్ళి పాలజీక పాపలను ఎత్తుకొని వస్తున్నారు. కారణం ఏంది? ఆ పేద ప్రజలకు ఐదు వందలకు, వెయ్యి రూపాయలకు, రెండు వేలకు ఆశపడి వస్తున్నారు. కానీ ఆ రెండు వేలు, ఆ ఐదు వందలు, ఆ వెయ్యి రూపాయలు రేపు కరోనా వచ్చినట్టయితే అవి సరిపోతాయా? ప్రజలారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ యొక్క కరోనా సమయంలో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళమంటే మనకు డబ్బులు ఉండవు. ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే బెడ్ ఉండదు. కాబట్టి ఉన్న వాళ్లకు ఈ యొక్క డబ్బులు బోలెడు ఉంటాయి. కాబట్టి.